అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. ముఖ్యంగా ఈరోజు మనం టాపిక్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సతీమణి అన్నా లెజినోవా గురించి. అన్నా లెజినోవా రష్యాలో జన్మించింది. నటి, మోడల్ ఆమె. 2011లో వచ్చిన పవన్ కళ్యాణ్ చిత్రం తీన్మార్లో నటించింది. 2013లో ఆమె పవన్ కళ్యాణ్ని వివాహం చేసుకుంది. వీరికిద్దరు పిల్లలు ఉన్నారు. పవన్ కళ్యాణ్తో అన్నా లెజినోవా మూడో వివాహం. అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్ జీవితంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఎంతో వినమ్రంగా ఉంటూ భర్త పట్ల సేవాభావంతో మెలిగేది. ఆమె అంటే ఆమె ధ్యాసంతా భర్త పవన్ కళ్యాణ్ గురించి, పిల్లల గురించి ఎక్కువగా ఆలోచించేది. 2019లో పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పరాజయం పాలైనప్పుడు లెజినోవా ఆయన్ని ఎంతగానో ఓదార్చేది, టెన్షన్ పడవద్దని కోరేది. ఆమె సాన్నిధ్యంలో పవన్ కళ్యాణ్ కొంత సేద తీరేవాడు అనమాట. అయితే అంతేకాదు, ఆమెలోని గొప్పతనం ఏమిటంటే భారతదేశం వచ్చిన దగ్గర నుంచి భారతీయ సాంప్రదాయం కట్టు బొట్టు, వినయం, విధేయత అలవర్చుకుని ముఖ్యంగా మెగా కుటుంబంలో ఒక మనిషిగా ఆమె మెలిగింది. అందరితోనూ మంచి పేరు తెచ్చుకుని సంపాదించుకుంది. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత ఆమె భర్తకు హారతిచ్చి తీసుకొచ్చిందనమాట. మరి అంత గొప్ప ఆవిడ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇక హారతి ఇచ్చి ఇంట్లోకి తీసుకొచ్చినటువంటి ఆమె అయిన తర్వాత ఆమె ఆనందానికి అవధులు లేవు. అలాగే ఆమె ఇంకొకటి ఏమిటంటే మెగా కుటుంబంలో ఒక మనిషిగా వారితో మెలుగుతూ వారందరితో చక్కగా అనుబంధం, మంచి అనుబంధం ఉంటూ వారందరి పట్ల వినయ విధేయతలతో ఉంటూ ఆ ఇంట్లో ఒక మనిషిగా కలిసిపోయింది. అంచేత అన్నా లెజినోవా గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆమె చాలా భారతదేశం వచ్చి భారత జాతి గౌరవించే విధంగా ఆమె అన్నా లెజినోవా భారత స్త్రీగా రాణించింది. అలా రాణించడం వల్ల ఆ పవన్ ఫ్యాన్స్కి, మెగా ఫ్యాన్స్కి అందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉందన్నమాట. అసలు మెగాస్టార్ వాళ్ళ ఇంట్లో ఆమె సొంత మనిషిలా ఉంటూ అందరి మన్ననలు పొందిందనమాట ఆమె. ఆమె గురించి ఈరోజు ఈ టాపిక్. మరి వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. అన్నా లెజినోవా అలాగే పవన్ కళ్యాణ్ దాంపత్యం చక్కగా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని మనం కోరదాం. అదేవిధంగా ఎప్పుడూ కూడా ఆమె ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా సరే పవన్ కళ్యాణ్ గారికి ఆమె ఇంటికి వచ్చేటప్పటికి చక్కగా మంచి మాటలతో ఆయన్ని సేద లాగా చేస్తూ సపర్యలు చేస్తూ ఆమె ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే ఆయనే తన దైవంలాగా కొలిచి చక్కగా ఆమె అద్భుతమైనటువంటి పరిచర్యలు చేసేది. అందుకే పవన్ కళ్యాణ్ గారి కంటే ఆమె అంటే కూడా చాలా ఇష్టం. అందువల్ల అందరూ కూడా ఏంటంటే ఎక్కడి నుంచో వచ్చిన ఆమె ఇక్కడ అంటే ఇందులో మన ఇండియాలో ఈమె ఉంటుందా, అందరితోటి కలిసిమెలిసి ఉండగలదా, అక్కడ పద్ధతులే ఉంటాయా అని మొదట్లో కొంత మెగా ఫ్యామిలీ అనుకున్నారట. తర్వాత అవేమీ కాదని చెప్పి ఆమె చక్కగా అందరినీ కలుపుకుని అందరిలో కలుపుగోలుగా ఉంటూ తన యొక్క గౌరవాన్ని సార్థకం చేసుకుంటూ మంచిగా అందరితోటి మెలిగింది. అంచేత Annalezhneva గురించి మనం ఈరోజు మన టాపిక్. ఆమె ఒక విధంగా చెప్పాలి అంటే నిజంగా ఆమె జీవితంలోకి వచ్చిన తర్వాతే పవన్ కళ్యాణ్ చాలా ఆనందంగా ఉన్నారని అందరూ అంటారు. అది ఎంతవరకు నిజమనేది మనకి పూర్తిగా తెలియదు, కానీ ఆమె మాత్రం మంచిది అన్నమాట.